పెట్టి ఈరోజు వారి జన్మదినాన మరి ఈరోజు వారు ఏం చెప్పిండ్రు, మా సోనియమ్మ నేను ఎవరిని తక్కువ చేస్తలేను, మరి వారి ఒక ఇటలీ మహిళను కూడా నేను తక్కువ చేసే ప్రయత్నం నేను చేస్తలేను. కానీ వారు ఏం చెప్పిండ్రు, మా సోనియమ్మ జన్మదినాన మేము అన్ని హామీలు కూడా నెరవేరుస్తామని చెప్పిండ్రు. ఏమైనా హామీలు నెరవేర్చిండ్రా? మనం ఎన్ని సంవత్సరాలు మరి ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో మనం ఇవే హక్కుల కోసం మనం కొట్లాడినాము. మరి ఈ రోజు మనకి ఈ రోజు మన హక్కులు ఏవైతే ఈ రోజు ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అబద్ధాలు చెబితే మనం ఎక్కడికి పోవాలి? ఈ రోజు కేంద్ర ప్రభుత్వము అన్ని నిధులు కూడా ఇస్తా ఉన్నది. మరి ఇస్తా ఉంటే వీళ్ళు దీన్ని దారి మళ్ళిస్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ మీకు ఒక్క మాటలో చెప్పాలంటే, నాకు ఆ రోజు మీరు ఇదే టెంట్ కింద సంవత్సరం కింద ధర్నా చేస్తా ఉన్నప్పుడు మరి నాకు ఆ రోజు సాయంత్రం పూట నాకు చెప్పడం జరిగింది, మరి రేపు అసెంబ్లీ జరుగుతూ ఉన్నది, మరి ఇప్పుడు మీ యొక్క ఎమ్మెల్యేలతోని మరి మీరు మాట్లాడించగలుగుతారా అంటే సాయంత్రానికి మాట ఇచ్చి దాని మరుసటి రోజు జిల్లాలో ఎంతో మంది పేద అక్క చెల్లెలు అన్న తమ్ములు ఈ యొక్క కాంట్రాక్ట్ ఉద్యోగులు ఇబ్బంది పడతా ఉంటే మరి సార్ చెప్పింది ఛాయ్ కానీ ఇక్కడున్న మరి ఆ రోజు కేసీఆర్ సారు 90 అయితే ఇక్కడున్న మంత్రులు 120 సార్లు. వీళ్ళకి సోయి లేదు. ఇందాక అక్క చెప్పినట్టుగా అక్క మనం వీళ్ళని అడుక్కుంటే ఏం రాదు, వీళ్ళ మెడలు వంచాలే. ఈరోజు స్థానిక ఉన్న జిల్లా మంత్రి ఇల్లు ముట్టడి చేయాలి. మనందరం కూడా ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి ఇల్లు ముట్టడి చేయాలి. మనం కూర్చొని ఇక్కడ ధర్నాలు ఎన్నో చేసినాము. మనం వారి మెడను వంచి మన యొక్క సమస్యలు, మన యొక్క హక్కు కోసం పోరాటం చేయాలి. కానీ ఈ రకంగా మనం ఈ టెంట్ల కింద కూర్చుంటే ఈ యొక్క ప్రభుత్వం ఎవ్వరికి కూడా మంచి చేయదు, మన దగ్గరికి రాదు. ఈరోజు ఎన్నో హామీలు చేసిండ్రు. ఈరోజు ఇంకొక మాట చెప్తాను, నేను రాజకీయాలు మాట్లాడాను కానీ ఈరోజు మనము తెలంగాణ తల్లిని ఈరోజు కాంగ్రెస్.